కాకరకాయ ఫ్రై అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా త్వరగా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఊరు దగ్గర నుంచి మామయ్య వస్తూ తెల్ల కాకరకాయలు తీసుకొచ్చాడు. శుభ్రంగా కడిగేసి పైన గరుకు భాగాన్ని చాకుతో కొంచెం తీసేసి ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి కలిపి పావు గంట పక్కన పెట్టాను. పావు గంట తర్వాత ఒకసారి కలిపేసుకొని శుభ్రంగా ఇలా పిండేస్తే ఆ చేదంతా దిగిపోయిద్ది. వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కాకరకాయ ముక్కలు కూడా వేసేసి వేయించుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాక 20 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి బరగ్గా 2-3 పలుసులు ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగినాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం అంతా వేసేసి కలుపుకోవాలి. కాకరకాయ చేదుగా ఉండిద్ది కదా, అలా తినని వాళ్ళు కొంచెం లాస్ట్లో బెల్లం వేసేసుకోండి. రుచి అయితే చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.